Hi friends, welcome to my channel. వంకాయలోని బూడిద కోసం లాల్కర్ అనే మందు తెచ్చుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సిమోడియస్ వచ్చేసి వంకాయ కొమ్మ పురుగు, వంకాయలో ఉండే పురుగు, పూతలో పురుగు, ఈ రెండు అగ్రి అగ్రికైండ్ డెల్టా ఈ రెండు మందులు కొమ్మ పురుగు మరియు వంకాయలో ఉండే పురుగు, పూత పురుగు కోసం ఫ్రెండ్స్. ఇలా మూడు సపరేట్ సపరేట్ డబ్బాల్లో మిక్సింగ్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మిక్సింగ్ చేసుకున్న తర్వాత బకెట్ వాటర్ బకెట్లో వాటర్ తీసుకొని కలుపుకోవడం, దాంట్లోకి ఒకటి ఒకటి కలుపుకున్న దాన్ని ఎంఎల్ ఎంఎల్ ఇంత ఎంఎల్ అని పోసుకున్న తర్వాత ట్యాంక్లోకి పోసుకోవడం పోసుకోవాలి ఫ్రెండ్స్. పోసుకున్న తర్వాత
పదహైదు సెకండ్లు అయితే ఆపేయి.
నిదానంగా పోయి.
తర్వాత మనం స్ప్రే చేసుకునేది మాత్రం చాలా నిదానం స్ప్రే చేయాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కొమ్మలకు కింద ఉండే పూత ఎక్కడెక్కడ అన్ని చూసుకోవాలి కాబట్టి కింది వరకు దిగేలా కొట్టుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా మనం స్ప్రే చేసుకునే దాన్ని బట్టి దానికి రిజల్ట్ చూపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం నేను మాత్రం బాగా చెట్లు తడిచేలా కొట్టడం జరిగింది ఫ్రెండ్స్. బాగానే పనిచేసింది. కొట్టిన తర్వాత త్రీ డేస్కి వీడియో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అక్కడక్కడ బూడిద రాగం కనిపెట్టకుండా పోయింది. కొమ్మ పురుగు కానీ కాయలో పురుగు కానీ ఏమీ కనపడలేదు ఫ్రెండ్స్. నాకైతే ఈ మందు బాగానే రిజల్ట్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ మందు నాకైతే మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. బాగానే వర్క్ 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 చేసింది నాకు మాత్రం. మేము వచ్చేసి దగ్గర దగ్గరగా ముప్పై సెంట్ల నుంచి నలభై సెంట్ల వరకు పెట్టుకోవడం జరిగింది వంకాయ. ఇప్పటికి దగ్గర దగ్గరగా ముప్పై ముప్పై ఒకటి నుంచి ముప్పై కోతల మధ్య తెగింది ఫ్రెండ్స్ మాకు ఈ వంకాయ కోతలు. ఇప్పటికైనా కానీ ఇలా ఉంది ఫ్రెండ్స్ తోట మాత్రం. ఏమీ బాగానే ఉంది ఫ్రెండ్స్. తోట మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎక్కడ ఏమీ తీసుకోలేదు, బాగా పచ్చగా కొమ్మలు మొత్తం బాగానే వస్తుంది. అందుకోసమనే బూడిద కోసము వాటికి మిక్సింగ్ సిమోడియస్ మ్యాన్కైండ్ అగ్రి డెల్టా ఈ మూడు మందులు తెచ్చుకోవడం జరిగింది ఫ్రెండ్స్. లాల్కర్ లాల్కర్ వచ్చేసి బూడిద కోసం తెచ్చుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మీరు ఇలాంటి మందులు స్ప్రే చేసి ఉంటే పని చేసిందా పని చేసలేదా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మాకు మాత్రం బాగానే పనిచేసింది ఫ్రెండ్స్ ఈ మందులు. Okay friends.
ఎన్ని నిమిషాలు?
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఆ? ఒక్క నిమిషమే.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని ఆదరిస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మరి రైతు వారి వీడియోస్ ఇవే వస్తుంటాయి ఫ్రెండ్స్ మన ఛానల్లో. మన ఛానల్ని ఫాలో అయ్యి లైక్ చేసి షేర్ చేసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.